హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నా పేరు వచ్చేసి ప్రియాంక. నేను రీసెంట్గా ఇది హెయిర్ ఎక్స్టెన్షన్ Meeshoలో తీసుకున్నాను, హెయిర్ వేసుకున్నాను అనేసి వీడియో పోస్ట్ చేశాను అనమాట. చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది హెయిర్ స్టైల్ వీడియో ఎలా వేసుకున్నారు ఏంటి అనేసి అండ్ చూపించమని చాలా రిక్వెస్ట్లు వచ్చాయన్నమాట. అండ్ మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో ఇది వచ్చేసరికి, ఇది నేను Meeshoలో తీసుకున్నా. నాకు just one ten rupees మాత్రమే పడింది. సో క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా యూజ్ఫుల్ ప్రోడక్ట్ అని అయితే చెప్తాను. నా హెయిర్ ఇలా ఉంది ప్రస్తుతానికి. దీన్ని నేను ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ని యూజ్ చేసి చాలా స్ట్రాంగ్గా ఉన్న, అంటే రియల్ హెయిర్ లాగే ఉందన్నమాట. మనకి వేసుకున్న తర్వాత మీరే లుక్ చూడొచ్చు ఎంత బాగుంది అనేసి. సో నాకు బాగా నచ్చింది. సో అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో చాలామంది అడిగారు ఎలా వేసుకున్నారో చూపించమని. సో ఇవాళ అయితే వీడియో అనేది దానికోసమే పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో షార్ట్స్లో వన్ మినిట్ వీడియోలో చూపించలేము కాబట్టి నేను ఇక్కడ లాంగ్ వీడియో అనేది చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే మంచిగా కోమ్ చేసుకోవాలి. మన హెయిర్కి మెయిన్ ఎలాంటి చిక్కు అనేది ఉండకూడదు అనమాట. మనం కొంచెం స్మూత్గా ఉంచుకుంటే వేసుకోవడం ఈజీగా ఉంటుంది. మన హెయిరే ఎక్కువ అంటే చిక్కు అలా ఉన్నదనుకోండి, వేసుకోవడం కొంచెం కష్టమైపోయిద్ది. సో ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పోర్షన్ అంతా ఫస్ట్ కొద్దిగా తీసుకోవాలన్నమాట. మనం క్లిప్స్ పెట్టుకుంటాం కదా, అలా తీసుకున్నట్టు తీసుకుని పైన వైపు క్లిప్ పెట్టేసుకోవాలన్నమాట ఆ పోర్షన్ని. ఇప్పుడు కింద వైపు మనము ఇటు సైడ్ నుంచి ఒక లేయరు, ఇటు సైడ్ నుంచి ఒక లేయర్ అండ్ మిడిల్లో ఒక లేయర్ తీసుకొని, సో మనం పాయ జడ అంటాం కదా, సో అలా అల్లుకోవాలన్నమాట. సో ఎవరైనా ఉంటే వాళ్ళతో వేయించుకోండి, ఈజీగా ఉంటుంది. సో నాకు ఇక్కడ హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరు. సో సెల్ఫ్గా నేనే వేసుకుంటాను నా హెయిర్ స్టైల్స్ అన్నీ కూడా. సో అంత పెద్ద హెయిర్ స్టైల్స్ ఏం రావు. సో సింపుల్గా వే సింపుల్గానే వేసుకుంటాను, బట్ లుక్ బాగానే ఉంటాయి వేసుకున్న తర్వాత. ఆ మాత్రం వస్తే చాలు అనిపిస్తుంది నాకు. సో ఇప్పుడు మనం ఏదైతే అల్లుకున్నామో దానికి ఇటు సైడ్ చివరి నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. సో ఆ క్లిప్స్ అనేది ఇచ్చారు మనకి. జస్ట్ దాన్ని ఓపెన్ చేసేసి మనము మనం ఏదైతే అల్లుకున్నామో అక్కడ పెట్టేసుకోవాలి. మనం ఇలా నార్మల్గా అయినా పెట్టుకోవచ్చు, కాకపోతే అప్పుడు బరువుగా అనిపిస్తుంది అనమాట నార్మల్గా పెట్టేసుకుంటే. సో ఏదో జారిపోతున్న ఫీలింగ్ కూడా ఉంటుంది మా కొంచెం పల్చగా ఉన్న వాళ్ళకి హెయిర్. చూసారా ఎంత బాగా సెట్ అయిపోయిందో. సో సెల్ఫ్గా వేసుకున్నా కూడా ఇప్పుడు నేను హెయిర్ లీవ్ చేసుకున్నాక మీకు ఫేక్ హెయిర్ లాగా అసలు అనిపించట్లేదు కదా. సో ఇది రియల్ హెయిర్ లాగే ఉంది. నాకైతే లుక్ చాలా నచ్చిందనమాట. నెక్స్ట్ ఫ్రంట్ పోర్షన్ మీ ఇష్టము, మీరు ఏ స్టైల్ మీకు ఫేస్కి ఏది సెట్ అవుతుంది అన్నట్టు దాన్ని బట్టి మీరు ఫ్రంట్ పోర్షన్ అనేది వేసుకోండి. నేను ఇక్కడ మిడిల్లోకి పాపట్ అనేది తీసి టూ సైడ్స్ కూడా జస్ట్ చిన్న ట్విస్ట్ అయితే చేసేసి పిన్స్ పెట్టేసుకున్నాను అంతే సింపుల్గా. సో ఇలా లీవ్ చేసుకున్నా కూడా నాకు చాలా మంచిగా అనిపించింది. సో ఇప్పుడైతే మనం హెయిర్ స్టైల్ అనేది స్టార్ట్ చేద్దాము. సో ఇక్కడ నేను ఈ బ్యాండ్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇవి నార్మల్ లోకల్ షాప్లో ఎక్కడైనా మనకు దొరుకుతాయి, ఇవి తెలియకుండా ఎవరు ఉండరు వీటిని. సో ఇవైతే నేను చాలా ఎక్కువే ఉంచుకుంటాను అనమాట. సో మనం ఇది యూజ్ చేశాక మళ్ళీ రీయూజ్ చేయలేము. సో మన హెయిర్ అనేది మళ్ళీ మీరు రిమూవ్ చేసేటప్పుడు వీటి కోసం చూసుకున్నారంటే హెయిర్ ఖరాబ్ అయిపోయిద్ది. సో రిమూవ్ చేసేటప్పుడు మనం అవి కట్ చేసేయడమే. సో కట్ చేస్తాం కాబట్టి మనకు ఇంకా అవి యూజ్ అవ్వవు. అందుకే నేను ఎక్కువ స్టోర్ చేసి పెట్టుకుంటా. మనకి జస్ట్ ఫైవ్ రూపీస్కి పెద్ద ప్యాకెట్ వచ్చేస్తుంది. సో అట్లా నేను టూ త్రీ ప్యాకెట్స్ తెచ్చి పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ ఫస్ట్ ఒక హాఫ్ పోర్షన్ అనేది మన హెయిర్లో ఒక హాఫ్ అనేది ఫస్ట్ హాఫ్ అనేది తీసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకున్నాను అనమాట పై వైపు. సో మీకు ఎక్కడ కూడా నేను హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టినట్టు అసలు అనిపించదు చూడండి. ఇప్పుడు కింద వైపు ఏదైతే మిగిలిందో హెయిర్ అదంతా కూడా తీసుకొని మళ్ళీ ఇంకొక బ్యాండ్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. సో చాలా ఈజీ ఈ హెయిర్ స్టైల్ వేసుకోవడం, పెద్ద కష్టమేం కాదు. సో చాలా ఈజీగా అయిపోతుంది, లుక్ కూడా చాలా బాగుండిద్ది. సో మీకు ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళతో వేయి చేసేసుకోండి, లేదంటే సెల్ఫ్గా కూడా వేసుకోవచ్చు. ఇట్లానే మొత్తం కింది వరకు వేసుకోవాలన్నమాట. సో కింది వైపు నుంచి హెయిర్ తీసేసుకోవడం, పైన బ్యాండ్ వేసేసుకోవడం, మళ్ళీ కింద మిగిలిన హెయిర్ని తీసేసుకోవడం, పైన బ్యాండ్ వేసేసుకోవడం అనమాట. సో చాలా సింపుల్, చాలా ఈజీగా ఉంటుంది, లుక్ కూడా చాలా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఏదో బ్రైడల్ హెయిర్ లాగా అనిపిస్తుంది మంచిగా వేసుకుంటే. ఇంకా నేను ఇక్కడ ఒక్కదాన్ని కష్టపడుతున్నాను కాబట్టి కొంచెం మంచిగా వచ్చినా రాకపోయినా అడ్జస్ట్ అయిపోండి అంతే. సో జస్ట్ హెయిర్ ఎట్లా పెట్టుకోవాలి, ఎలా వేసుకోవాలి అని అడిగారు కాబట్టి నేను వీడియోలో చూపిస్తున్నాను. నాకైతే చాలా నచ్చింది లుక్, మీరు చెప్పండి. యాక్చువల్గా అయితే ఇవాళ చాలా అంటే చాలా వేడిగా ఉంది. స్టార్టింగ్లో చాలా ఫ్రెష్గా ఉన్నాను, ఎండింగ్కి వచ్చేసరికి మొత్తం తడిచి ముద్దయిపోయాను అనమాట. అంత స్వెట్ వచ్చేసింది నిజంగా. అసలు ఫస్ట్ టైం అనమాట ఏడుపు వచ్చేసింది నాకు ఇవాళ వీడియో తీయడానికి, అంత చెమట పట్టేసింది నాకు. లోపల తీయచ్చు అన్ అనుకోవచ్చు, లోపల ఏంటంటే అంత స్పేస్ ఉండదు అనమాట నాకు వీడియోస్ తీసుకోవడానికి, అందుకే నేను బాల్కనీలోనే తీసుకుంటాను. సో లాస్ట్ వరకు అట్లా రబ్బర్ బ్యాండ్ వేసేసుకోవాలన్నమాట. బ్యాండ్ వేసేసుకున్న తర్వాత మనం ఎక్కడెక్కడైతే వేసుకున్నామో దాన్ని ఇట్లా పుల్ చేయాలన్నమాట. అప్పుడు పుల్ చేసినప్పుడు మంచిగా మెస్సీ బ్రైడ్ లాగా అనిపిస్తుంది. సో చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ఇంకొక హెయిర్ స్టైల్ కూడా నేను చూపిస్తాను. సో ఇది మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. సో నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎంత కష్టపడి వేసుకొని ఇంత చెమటలో వీడియో తీసినందుకు ఒక లైక్ అయినా ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకొక నలుగురికి వెళ్తుంది మీరు లైక్ చేయడం వల్ల ఆ రీల్ అనేది. సో ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనుకుంటే షేర్ చేయండి. మీకు ఈ ప్రోడక్ట్ లింక్ కావాలంటే కామెంట్ చేయండి. సో నా లుక్ మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో చాలా ఈజీ, చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్. చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి ఎలా వేసుకోవాలి ఏంటి అని. ఈ వీడియోలో మీకు డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయి అని అనుకుంటున్నాను. సో చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ కాబట్టి నేను చూపించాను అనమాట. సో ఇంత వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంత వీడియో, బాయ్ బాయ్.